తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం జగిత్యాల జిల్లాకు చెందిన సదార సంజీవ్ గ్రామం తాల ధర్మ ధర్మారం అలియా శివకుమార్ జగిత్యాల మరియు నిర్మల్ జిల్లాకు చెందిన ఒకటి మకిడికిషోను కరకుండా గంగాధర్ బొగ్గుల బొంగురారా మల్లయ్య అలియాస్ పులి మునిమాంగ అశోక్లు మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరి ఇద్దరిద్దరుగా చుక్కన ఉండి ఇద్దరు కారులు ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసులు మన చెప్పి వస్తూ డబ్బులు లాక్కొని వర్జన డబ్బులు లాక్కొని వెళ్ళిపోయింది ఒక ముఠా వాళ్ళు ఈ ముఠావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు ఇప్పై ఆరు హైదరాబాద్ లో ముగ్గురిని ధర్మపురంలో ఒకరిని కరీంనగర్ లో ఒకరిని చిన్నారం లో ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకున్నామని దాదాపు పది లక్షల రూపాయల వరకు లాక్కొని ఇవ్వడం జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్దలుంది వద్ద తాప యజమాని అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తామని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు లాక్ ఇవ్వడం జరిగింది నిన్న తేదీ ఇరవై ఎనిమిది రోజున ఉదయం వచ్చి చేయగా ఈ లక్ష రూపాయలు లాక్ మేము చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి లాకపోయిన వ్యక్తుల గురించి సిఏ నిరంజన్ రెడ్డి ఎస్ఏ చిరంజీవి రాజులు మా పోలీసు సిబ్బంది వారిని పట్టుకుని పట్టుకున్నామని ఆలోచించగా వారు వారి ఆశ గురించి చెబుతుండగా వెంకటావరంపేట వద్ద వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారనే సమాచారం దాకా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు పల్సర్ బైక్ ఓ పద్నాలుగు వందల పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయల డమ్మీ కట్టలు మరియు ఆరు సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు కట్టుకుని నేరస్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది కార్ను డమ్మీ నోట్లు కట్టలను మరియు బైక్లు నగదు రూపంలో దాన్ని పంచుకొని పేసు తీసుకొని వచ్చి నేరస్తులపై తదుపరి చర్య నిమిత్తమై కోర్టు రిమాండ్ రిమాండ్ సాధించడం ఇటు నకిలీ నోట్ల ముఠాను చేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఎస్ఐ చిరంజీవి రాజులను మరియు మా పోలీసు సిబ్బందిని నేను అభినందిస్తున్నాను ఎంటీవీ న్యూస్ తెలంగాణ న్యూస్ ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్